అందరికీ నమస్కారం. ఈరోజు మనం దక్షిణ భారతదేశంలో కోట్లాది మంది ఆరాధించే అయ్యప్ప స్వామివారి అద్భుతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇద్దరు మహాదేవుళ్ల కలయికతో పుట్టి ఒక గొప్ప ఆధ్యాత్మిక వారసత్వాన్ని మనకందించిన ఆయన కథ నిజంగా చాలా ప్రత్యేకమైనది.
సో ఈ కథలో మనం ఏం చూడబోతున్నాము అంటే, ముందుగా ఆయన దివ్యమైన పుట్టుక వెనుకున్న అసలు కథేంటో చూద్దాం. ఆ తర్వాత ఒక రాజకుమారుడిగా ఆయన ఎలా పెరిగాడు, ప్రసిద్ధ sabarimala యాత్ర ఎలా మొదలైంది అన్నది తెలుసుకుందాం. అలాగే చాలామందికి వచ్చే డౌట్, అయ్యప్ప స్వామికి కార్తికేయునికి మధ్య తేడా ఏంటి అన్నది కూడా క్లియర్ చేసుకుందాం. చివరగా ఆయన బోధనలు మనకు ఎలా ఉపయోగపడతాయో చర్చిద్దాం.
అయ్యప్ప స్వామి కథలో అన్నిటికన్నా స్పెషల్ ఏంటంటే ఆయన పుట్టుకేనండి. హిందూమతంలో ఇద్దరు పెద్ద దేవుళ్ళు, శివుడు, విష్ణువు. వాళ్ళిద్దరి శక్తితో అయ్యప్ప స్వామి ఎలా జన్మించాడు? ఆ అద్భుతమైన కథతోనే మన ప్రయాణం మొదలవుతుంది. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నది అయ్యప్ప స్వామివారి స్వరూపం. ఆయన చేతిలో ఉన్న విల్లంబులు చూశారా? అవి కేవలం ఆయుధాలు కాదు, చెడు నుంచి మనల్ని రక్షించే ఆయన సంకల్పానికి, ఆయనలోని యోధుడికి అవి గుర్తులు. అసలు ఆయన ఎందుకు పుట్టాల్సి వచ్చింది? దాని వెనుక ఒక పెద్ద కథే ఉంది. మహిషి అనే రాక్షసి ఉండేది. ఆమెకు ఎవ్వరూ ఓడించలేని వరం ఉంది. ఆ రాక్షసి వల్ల దేవతలు, మనుషులు చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ ముప్పును ఎదుర్కోవటానికి ఒక సరికొత్త దివ్యశక్తి అవసరమైంది. అక్కడే అయ్యప్పస్వామి కథ మొదలవుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే అయ్యప్పస్వామి జననం వెనుక ఉన్న అసలు సందేశం ఇదే. లోకాన్ని కాపాడే విష్ణువు, దుష్ట శిక్షణ చేసే శివుడు, ఈ ఇద్దరి శక్తులు వేరు కాదు. ఆ రెండు శక్తులు కలిస్తే విశ్వకల్యాణం సాధ్యమవుతుంది అని చెప్పడానికే అయ్యప్పస్వామి పుట్టాడు.
సరే, దైవాంశ సంభూతుడు, సరే, మరి భూమి మీదికెలా వచ్చాడు? ఒక రాజకుమారుడుగా తన అసలు శక్తి ఏంటో తెలియకుండా ఎలా పెరిగాడు? ఇప్పుడు ఆ కథలోకి వెళ్దాం.
కథ పందళ రాజ్యానికి వెళ్తుంది. అక్కడ పిల్లలు లేని రాజశేఖర మహారాజుకి ఒక పసిబిడ్డగా దొరికాడు అయ్యప్ప. అలా ఒక రాజకుమారుడిగా మనుషుల మధ్య పెరగడం వల్ల భూమిమీద ఉండేవాళ్ల కష్టసుఖాలేంటో ఆయనకు బాగా అర్థమయ్యాయి. బహుశా అందుకే ఆయన ప్రజల దేవుడయ్యాడు. కాని ఆయన ఎంత రాజకుమారుడిగా పెరిగినా తనలోని దైవత్వం అప్పుడప్పుడు బయటపడేది. చిన్నవయసులోనే అద్భుతాలు చెయ్యడం, ఎవరూ చెయ్యలేని పనులు చూసి అందరికీ అర్థమయ్యేది, ఈ అబ్బాయి మామూలువాడు కాదు, ఏదో ఒక గొప్ప పనికోసమే పుట్టాడని. ఇక ఆయన బాల్యం ముగిసింది. తన అసలు లక్ష్యం, తన జీవిత పరమార్థమేంటో తెలుసుకునే సమయం వచ్చేసింది. ఈ ఘట్టమే మనల్ని ప్రసిద్ధ sabarimala యాత్ర దగ్గరికి తీసుకువెళ్తుంది. కొన్ని కోట్ల మందికి దారిచూపిన ఆ ప్రయాణం ఇక్కడే మొదలవుతుంది. ఆయన ముందున్న ఫస్ట్ టాస్క్ లోకాన్ని పట్టి పీడిస్తున్న మహిషిని అంతం చెయ్యడం. ఏ మగాడి చేతిలోనూ చావు ఉండకూడదని వరం పొందిన ఆ రాక్షసిని సంహరించడం ద్వారా తాను ఎందుకు పుట్టాడో లోకానికి చాటి చెప్పాడు.
అంత పెద్ద విజయం సాధించాక కావాలంటే రాజుగా ఉండొచ్చు కదా. కాని ఆయన అది కోరుకోలేదు. దానికి బదులుగా sabarimala అడవుల్లోకి వెళ్ళి తపస్సు మార్గాన్ని ఎంచుకున్నాడు. తన గురించి తాను తెలుసుకోవడానికి, జ్ఞానాన్ని సంపాదించడానికి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఆ రోజు ఆయన ఒక్కడిగా మొదలుపెట్టిన ఆధ్యాత్మిక ప్రయాణం ఈరోజు లక్షలాది మందికి దారి చూపిస్తోంది. ప్రతి ఏటా లక్షల మంది భక్తులు ఆయన నడిచిన దారిలోనే sabarimala కు వెళ్లే ఒక గొప్ప సంప్రదాయానికి ఆయన నాంది పలికాడు. sabarimala యాత్ర అంటే కేవలం కొండ ఎక్కడం కాదండి, అదొక తీవ్రమైన దీక్ష. 41 రోజులపాటు కఠినమైన నియమాలు పాటిస్తూ, కోరికలను నియంత్రించుకొని, పూర్తి భక్తితో భక్తులు ఎంతో కష్టపడి ఆ కొండ ఎక్కి స్వామిని చూసుకుంటారు. అయ్యప్ప స్వామి గురించి మాట్లాడుతున్నప్పుడు చాలామందికి వచ్చే ఒక కామన్ డౌట్ ఏంటంటే, ఆయనే కార్తికేయుడా? ఎందుకంటే ఇద్దరూ యోధులే, ఇద్దరూ శివుడికి సంబంధించిన వాళ్లే. సో ఈ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకోవడానికి వాళ్ళిద్దరి మధ్య ఉన్న అసలు తేడాలేంటో ఇప్పుడు చూద్దాం.
సో అసలు ప్రశ్న ఇదే, అయ్యప్ప స్వామి, కార్తికేయుడు ఇద్దరూ ఒకరేనా లేక వేర్వేరా?
దీనికి సమాధానం చాలా సింపుల్. వాళ్ళిద్దరి పుట్టుకలోనే తేడా ఉంది. అయ్యప్ప శివ విష్ణువుల శక్తి అయితే, కార్తికేయుడు శివ పార్వతుల కుమారుడు. అయ్యప్ప భక్తికి తపస్సుకు ప్రతీకైతే, కార్తికేయుడు ధైర్యానికి విజయానికి ప్రతీక. అందుకే వారిని పూజించే పద్ధతులు కూడా వేర్వేరుగా ఉంటాయి. సరే, ఇంత గొప్ప కథ విన్నాం. మరి దీని నుండి మనం నేర్చుకోవాల్సిందేంటి? అయ్యప్ప స్వామి మనకిచ్చిన అసలు సందేశమేంటి? ఆయన జీవితం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆయన బోధనలు అచ్చమొక దీపంలాంటివి. అవి మనలో ఉండే కొన్ని చెడు ఆలోచనలనే చీకటిని పోగొట్టి మనస్సుని శుభ్రంగా ఉంచుకోవడానికి, క్రమశిక్షణతో బతకడానికి దారి చూపిస్తాయి. ఆయన బోధనల సారాంశం ఇదే: తిరుగులేని భక్తి, సరైన నడవడిక, అన్ని జీవుల పట్ల దయ, మన కోరికల మీద మనకు కంట్రోలుండటం. అన్నిటికన్నా ముఖ్యంగా కులం, మతం, డబ్బు తేడా లేకుండా అందర్నీ సమానంగా చూడటమే నిజమైన భక్తి అని ఆయన మార్గం చెప్తుంది.
చివరగా అయ్యప్పస్వామి కథ మన ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. చాలా ఫాస్ట్గా మారిపోతున్న ఈ రోజుల్లో ఆత్మనిగ్రహం, భక్తి, సమానత్వం ఇలాంటి పాతకాలం నాటి మాటలకు ఇంకా విలువముందా? ఈ ప్రాచీన సూత్రాలు మన ఇప్పటి జీవితాలకు ఎలా స్ఫూర్తినిస్తాయో ఒక్కసారి ఆలోచించండి.